Hello, good morning everyone. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? సో ఈ వ్లాగ్ వచ్చేసి మేము అందరం ఈరోజు అయితే గుడికి వెళ్తున్నాం అనమాట. సో విజయవాడ ఫేమస్ టెంపుల్ కనకదుర్గమ్మ వారి టెంపుల్కి వెళ్తున్నాము. ఇది లాస్ట్ ఫ్రైడే రోజు వ్లాగ్ అనమాట. సో ఇక్కడ ఏంటంటే మార్నింగ్ <laughs> లేచిన తర్వాత మా రాధ మేరమ్మా ముగ్గెద్దురా అని ఆర్డర్ వేసింది. సరేలే అని చెప్పి వేస్తున్నాను ఇక్కడ. యాక్చువల్లీ నేను ముగ్గు వేయడం మీరు ఎప్పుడు చూడలేదు కదా. అంటే మనం ఎప్పుడు మన ఇల్లు పైనే, నేను కింద ఇల్లు తీసుకోను తొందరగా, ఎందుకంటే బాగా డిస్టర్బెన్స్గా గోలగోలగా ఉంటుంది. అండ్ ఆల్సో నాకు అసలు కింద ఇల్లు దొరకదు కూడా. ఎప్పుడు హౌస్ మేము షిఫ్ట్ అయినా పైన ఇల్లులే దొరుకుతుంటాయి. సో నాకు అందుకని చెప్పేసి ఇంకా మనకు ముగ్గు వేసే అవసరం ఉండదు కదా. సో that దానివల్ల మన వ్లాగ్స్ నేను ఎప్పుడు ముగ్గు వేయడం అనేది కూడా చూపించలేదు. సో నేను ముగ్గులు వేస్తానండి, మరీ అంత బ్రిలియంట్ ఏం కాదు కానీ వేస్తాను. సో అలాగా నాకు వచ్చిన దాంట్లో ఏదో ఒక చిన్న ముగ్గు అలా వేశాను ఆ రోజైతే. మా రాధా మా అమ్మ అదే అంటున్నారు, ఈరోజు అసలు ఎండ మామూలుగా ఉండదు, అసలు ఎండ ఇంకా ఫుల్ బీభత్సమైన వర్షం పడుద్దేమో, ఈరోజు రవ ముగ్గేసింది అని సెటర్స్ వేస్తూ ఉన్నారు అనమాట. నిద్ర మంపుతో నేను ఇంకా లేచి అలా కూర్చున్నాను అనమాట మంచం మీద. ఇంకా రాధ పిలిచేసరికి ఇంక అట్లానే బయటకు వచ్చి ముగ్గు వేస్తూ ఉన్నాను. అందుకే తలంతా మెస్సీ మెస్సీగా అలా ఉంది. అదన్నమాట విషయం అయితే. ఫైనల్ నా ముగ్గు ఎలా ఉందో చెప్పండి. చాలా చిన్నగా చాలా క్యూట్గా బాగుంది కదా. సో అదన్నమాట విషయం. ఇంకా తర్వాత అక్కడ రాధ బట్టలు అవి వాష్ చేస్తూ ఉంటే ఇంకా ఇద్దరం కలిసి బట్టలు వాష్ చేసాము. ఇంకా ఆ తర్వాత రాధ పోహా చేసిందనమాట. మనం అటుకులతోటి చేస్తాం కదా, సో అది చేసింది మార్నింగ్ టిఫిన్కి. ఇంకా టిఫిన్ తినేసి ఇంకా అందరము రెడీ అయిపోయామన్నమాట. ఇంకా అందరం రెడీ అవుతున్నాము. ఇంకా ఇంట్లో వర్క్స్ అన్నీ కంప్లీట్ అయిపోయినాయి. అయిపోయిన తర్వాత మేము 12:31కి అలాగా స్టార్ట్ అయ్యామన్నమాట గుడికి. ఇంకా ఆ రోజు ఇంట్లో మేము వంట కూడా చేయలేదు. రాధా ఏమనిందంటే 12 గంటలకు అమ్మవారికి నైవేద్యం పెట్టేసి హారతిస్తారు, మనం నిదానంగానే వెళ్దాము. అండ్ అలాగే టెంపుల్లో కూడా మనకి ఇప్పుడు భోజనాలు పెడుతున్నారు, అది అన్నదానం చేస్తున్నారు అమ్మవారి దగ్గర. సో గుళ్ళోనే తినేసి వచ్చేద్దాంలే, ఫ్రైడే కదా మంచిది అని చెప్పేసి అనిందనమాట. సరే అని చెప్పేసి ఇంకా మేము ఆ రోజు ఇంట్లో మధ్యాహ్నం వంట అదేం చేసుకోకుండా జస్ట్ ఇంట్లో వర్క్స్ అన్నీ చేసుకొని ఇంకా అందరం రెడీ అయ్యాం గుడికి వెళ్ళటానికి. అండ్ ఇప్పుడు నేను కట్టుకున్న ఈ శారీ అందరూ చాలా అంటే చాలా బాగుంది, నీకు చాలా బాగా సెట్ అయ్యింది అని చెప్పి చాలామంది కామెంట్స్ చేశారు. And thank you so much. ఇంకా మనము ఇప్పుడు ఈ జ్యువెలరీ కొంచెం సేల్ చేస్తున్నాం కదా, సో ఆ జ్యువెలరీ సెట్స్ అన్నీ ఒకసారి ఓపెన్ చేసి చూస్తున్నాం అనమాట. స్టాక్ తీసుకొచ్చాము. సో లాస్ట్ వీక్ నేను వీడియో అప్లోడ్ చేశాను కదా కొన్ని బ్లాక్ బీడ్స్ కలెక్షన్స్. సో అప్పుడు మేము ఇవి కొన్ని స్టాక్ అయితే తీసుకొచ్చామన్నమాట. సో అవి ఎలా వచ్చాయి ఏంటని చెప్పి చూసి అన్నిటికీ ప్రైస్ ట్యాగ్స్ అన్నీ వేసి పెట్టుకున్నాము. ఇంకా వాటిల్లో మాకు నచ్చింది తీసుకుంటున్నాం అనమాట ఫస్ట్ అయితే. సో ఏది బాగుంటుంది అని చెప్పేసి ఎవరమైనా అంతే కదా, ఒక బట్టలైనా కానీ జ్యువెలరీ అయినా కానీ సేల్ చేసేవాళ్ళు ఫస్ట్ మనకేది బాగుంటుందని చెప్పి చూసి ఫర్ the best select చేసుకుంటుంటారు. సో నేను ఇది తీసుకున్నాను, ఈ బ్లాక్ బీడ్స్. ఈ బ్లాక్ బీడ్స్ స్టాక్ అవుట్ అయిపోయిందండి. చాలా మంది నేను వేసుకున్న బ్లాక్ బీడ్సే కావాలని చెప్పి అడుగుతున్నారు. బట్ అది లేదండి, ఆ పీస్ అయిపోయినాయి. వేరే మోడల్స్ కూడా ఉన్నాయి చూడండి మీరు, అవి కూడా చాలా బాగున్నాయి. వీడియోలో కంటే రియల్గా ఇంకా చాలా చాలా బాగుందండి. అస్సలు మీరు డిసప్పాయింట్ అవ్వరు. నేను వేసుకున్న సెట్ అయితే ఆ స్టాక్ అవుట్ లేదండి. సో దానికోసం మెసేజ్ చేస్తున్నారు. సో నేనైతే ఆ బ్లాక్ బీడ్స్ తీసుకున్నా, బాగుందని చెప్పేసి. మీకు ప్రైస్ కూడా చెప్పాను నేను, 350 399 ఎంతో చెప్పాను నేను ప్రైస్ కూడా. సో అది ఫైనల్గా అయితే మేము రెడీ అయిపోయామన్నమాట. ఇంకా పిల్లల్ని కూడా రెడీ చేస్తూ ఉన్నాను. అండ్ చాలా బాగుంది కదా. ఎప్పుడైనా శారీ కట్టుకుంటే నిజంగా అసలు ఆ లుక్కే వేరండి. ఏంటన్నా శారీలో ఒకలాగా కనిపిస్తాము, డ్రెస్సెస్లో ఒకలాగా కనిపిస్తాం కదా. మనం టెంపుల్కి వెళ్తున్నామంటేనే ట్రెడిషనల్గా వెళ్ళాలి, మంచిగా చీర కట్టుకొని బొట్టు పెట్టుకొని ట్రెడిషనల్గా వెళ్తేనే అసలు ఆ లుక్ బాగుంటుంది, అంతే కదా. ఎక్కడ అప్డేట్గా ఉండాలి అక్కడ ఉండాలి, ఎక్కడ ట్రెడిషనల్గా ఉండాలి అక్కడ ట్రెడిషనల్గా ఉండాలి. అండ్ బ్యాక్గ్రౌండ్ టీవీ సౌండ్ ఏమన్నా వస్తే కనుక ఎక్స్క్యూజ్ చేయండి. తరుణ్ టీవీ వాల్యూమ్ పెట్టున్నాడు. ఇది ఈరోజు మార్నింగే వీడియో వాయిస్ ఓవర్ చేస్తున్నాను. ఏమంటే ఇంక తరుణ్ ఒక్కడే అనమాట ఇంట్లో, వాడికి పాపం బోర్ కొడతా ఉంది. ఇంకా ఎప్పుడు ఆ టీవీలో షిన్చాన్ పెట్టుకొని చూస్తూ ఉన్నాడు. సాయి ఉండుంటే వాడితో ఆడుకుంటూ అలా టైంపాస్ అయిపోతుంటుంది. ఒక్కళ్ళే ఉంటే పిల్లలు చాలా బోర్ అండి. అందుకే ఇద్దరు పిల్లలు ఉండాలి ఇంట్లో అనేది, ఒకరికి ఒకరు తోడు. ఏమంటే నేను నిన్న ట్యూస్డే రోజు వచ్చాను విజయవాడ నుంచి. ఇంకా అయితే అప్పుడు సాయి నేను రానులేమ్మా, నేను ఉంటాను ఒక 1 వీక్ అని చెప్పేసి సాయి రాధ దగ్గర ఉన్నాడనమాట. ఇంకా సరే అని చెప్పేసి వచ్చేసాము మేము. యాక్చువల్లీ సాయిని రాధ దగ్గర వదిలిపెట్టి వచ్చేటప్పుడు చాలా బాధ అనిపించింది. ఇంట్లో పెద్ద పిల్లలు ఉన్నారనుకోండి, అన్నీ రెస్పాన్సిబుల్గా తీసుకొని అన్ని పనులు చేస్తూ మంచి చెడ్డ చూసుకుంటూ ఉంటారు, కేరింగ్ ఉంటుంది. ఇంకా సరేలే 1 వీకే కదా, సరే ఉండులే నీకు కూడా బాగుంటుంది, హాలిడేస్ అస్తమానం రావు కదా, వాడికి కూడా హాలిడేస్లో ఊరెళ్ళినట్టుగా ఉంటుందని చెప్పేసి వదిలిపెట్టొచ్చాము. ఇంకా నేను తరుణ్ ఇంట్లో ఉండడం వల్ల తరుణ్ అమ్మ రా ఆడుకుందాం దా ఆడుకుందాం దా అని చెప్పి ఆ క్యారమ్ బోర్డ్ తీసుకొచ్చి పెడతాడు నా ముందు. రామ్మ వచ్చి నాతో ఆడుకోమ్మా అంటాడు. ఇంకా అలాగే వాటితో సరిపోతుంది నాకు ఇంట్లో. అండ్ ఇక్కడ నేను పెట్టుకున్న బుట్టలు ఉన్నాయి కదా, బుట్టకమ్మలు, అవి కూడా మన దగ్గరే ఉన్నాయండి. నేను నెక్స్ట్ వ్లాగ్లో చూపిస్తాను ఇయర్ రింగ్ కలెక్షన్స్. సో నేను పెట్టుకున్న జుమ్కాస్, బ్లాక్ బీడ్స్ మన దగ్గరే ఉన్నాయి ప్రజెంట్. సో కావాలనుకున్న వారు నాకు మెసేజ్ చేయండి, ఓకేనా. అండ్ నేను చెప్పాను కదా మేము షిఫ్ట్ అవుతున్నాం మార్కాపురం నుంచి అని చెప్పేసి. సో దానికి సంబంధించిన డీటెయిల్స్ నెక్స్ట్ వ్లాగ్లో చెప్తాను. అంటే ఎక్కడ ఏ ఊరు ఏ ప్లేస్ అనేది ఏమి నేనైతే మెన్షన్ చేయను. జస్ట్ హోమ్ టూర్ అయితే వీడియో షూట్ చేశాను, అది అప్లోడ్ చేస్తాను. అంటే మేము తీసుకున్న హౌస్ అనేది ఎలా ఉంది, ఎట్లా ఎక్సెట్రా ఎక్సెట్రా అని చెప్పేసి దానికి సంబంధించిన డీటెయిల్స్ అనేవి నేను నెక్స్ట్ వీడియోలో మెన్షన్ చేస్తాను. అండ్ సాయిని కూడా హాస్టల్లో జాయిన్ చేస్తానని చెప్పాను కదా, సో అది కూడా చెప్తాను నెక్స్ట్ వ్లాగ్లో. అండ్ ఇంకోటి ఏంటంటే నాకు ఒక డౌట్, ఇక్కడ మనకు విజయవాడలో కనకదుర్గమ్మ గుడికి ఎదురుగానే రోడ్డు మీద దర్గా ఉంటుందండి, మసీద్ ఉంటుంది ఇక్కడ. సో అసలు ఇది ఏదో స్టోరీ ఉందండి, నేను ఇంతకుముందు చదివాను బట్ నాకు గుర్తులేదు. మీలో ఎవరికైనా తెలిస్తే కనుక నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. దుర్గమ్మ గుడికి మసీద్కి ఉన్న సంబంధం ఏంటి? అండ్ ఇంకొక విషయం చెప్పనా, ఆ రోజు ఫ్రైడే రోజు దుర్గమ్మ గుడికి ఎంతమంది ముస్లిమ్స్ వచ్చారంటే చాలామంది ఉన్నారు. నేను అదే అడుగుతున్నాను మా అమ్మని, ఏంటమ్మా ముస్లిమ్స్ అమ్మవారి గుడికి వచ్చారని చెప్పేసి. వస్తారు ముస్లిమ్స్ వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్తారు అండ్ అమ్మవారి గుడికి కూడా వెళ్తారు అనింది. బట్ ఆమెకు స్టోరీ తెలియదు కానీ వస్తారని చెప్పింది. కానీ అక్కడ గుడికి ఎదురుగా మసీదు ఉంది కదా, సో అది ఏదో స్టోరీ ఉంది, అది ఏంటో చెప్పండి నాకు, సరేనా? అండ్ ఇక్కడ చూసారా ఒక పాతకాలపు గుహ ఉంది. అసలు ఆ గుహ ఎంత పాతకాలం ఉందంటే నేను ఎప్పుడు చూడలేదు, ఇదే ఫస్ట్ టైం చూస్తున్నా. మేబీ నాకు తెలిసి ఆ గుహలోంచి కొండలోపలికి ఏమైనా దారి ఉందేమో, అది గుర్తుగా ఉండాలని చెప్పేసి అలాగా పెట్టేశారనమాట కదిలించకుండా. ఇంకా ఇక్కడ ఏంటంటే మేము అమ్మవారికి చీర, పసుపు, కుంకుమ అవి తీసుకుంటున్నాము. నిమ్మకాయల దండ ఉంటుంది కదా, అమ్మవారికి వేస్తాం కదా, సో అది తీసుకుందాం అనుకుంటే మా మరిది అక్కడ చెప్తున్నాడు, వదిన అది నిమ్మకాయల దండ మనం తీసుకున్నా కానీ అమ్మవారికి మెడలో వెయ్యరు, పక్కన పెట్టేస్తారు, వేస్ట్ అవుతుంది అని చెప్పేసి. ఇంకా అంటే రాధా వాళ్ళకి తెలుసు కదా, వాళ్ళు వీక్లీ 2 టైమ్స్ వస్తుంటారు గుడికి. సో ఇంక అందుకని చెప్పేసి అవునా అని ఇంకా మేము జస్ట్ అమ్మవారికి చీర, జాకెట్, పూలు, పసుపు కుంకుమ అవి మాత్రమే తీసుకున్నామన్నమాట. ఇంకా ఇక్కడ ఏంటంటే మేము ఫోన్ అలో ఉంటుందిలే అని చెప్పేసి మేము ఫోన్స్ తీసుకొని వెళ్ళాము. కానీ కొంచెం పైకి వెళ్ళిన తర్వాత ఫోన్ అలో లేదన్నారనమాట. ఇంకా అలో లేదనేసరికి ఇంకా మళ్ళీ మా మరిది మా సాయి ఇద్దరు పైనుంచి కిందికి వచ్చేసి ఫోన్స్ ఏమంటారు స్కూటీ డిక్కీలో పెట్టేశారనమాట. ఇంకా ఇక్కడ స్టెప్స్ ఉన్నాయి కదా, ఈ స్టెప్స్ ఒక 7 ఫ్లోర్స్ అంట, 7 ఫ్లోర్స్ స్టెప్స్ అంట ఇవి. ఇవి ఎక్కి మనం పైకి వెళ్ళాలి దర్శనానికి. అసలు మా రాధా తిరుపతికి వెళ్దామని చెప్పి ప్లాన్ చేసింది. తిరుపతికి వస్తాను కానీ మెట్లయితే నేను ఎక్కలేను, నా వల్ల కాదు. నాకు ఆపరేషన్ చేసిన కాలు ఈ రీసెంట్ టైంలో చాలా అంటే చాలా పెయిన్ వస్తుందన్నమాట. ఒకసారి చెకప్ చేయించుకోవాలి. నాకు కాలు పెయిన్ వస్తుంది రాధా, నేనైతే మెట్లు ఎక్కలేను, కావాలంటే దర్శనానికి వెళ్ళేసి వద్దామని చెప్పేసి అనున్నాను. ఎందుకంటే తిరుపతిలో ఇప్పుడు మనకు చాలా ఖాళీగా ఉంది కదా. ఇక్కడ ఈ విజయవాడ టెంపుల్ ఆ 7 ఫ్లోర్స్ ఆ స్టెప్సే నేను ఎక్కలేకపోయాను.
అట్లా చాలా కష్టపడుతున్నాను ఈ మధ్య. నిజంగా నడవడానికి చాలా కష్టంగా ఉంది నాకు. ఇంకా ఆ స్టెప్స్ ఉన్నాయి కదా, మేము నిలబడ్డాం కదా ఇందాక, ఇంకా అక్కడ వరకే ఫోన్ అలో ఉంది. ఇంకా అక్కడ చెక్ చేస్తూ ఉన్నారు ఫోన్స్ని. ఇంకా అక్కడి నుంచి మేము ఫోన్స్ తీసుకెళ్ళలేదు, డ్రాప్ అయ్యాము. ఇంకా మేము దర్శనము మాకు ఒక హాఫ్ అన్ అవర్లో అయిపోయింది ప్రశాంతంగా. లోపల రష్ లేదు, మధ్యాహ్నం 1:30 అయింది కాబట్టి రష్ లేదు. ఇంకా మేము ఇంట్లో ఫుడ్ ఏం చేయలేదు కదా, ఇంకా అందుకోసం అని చెప్పేసి ఇంకా మేము దర్శనం చేసుకొని బయటకు వచ్చేసరికి 3 అయింది. అక్కడ అన్నదానం జరుగుతుంది, అక్కడికి వెళ్ళి తిందాం అనుకుంటే అక్కడ కూడా ఫుల్ క్రౌడ్ ఉంది. 4:30 అయ్యేటట్టుగా ఉంది ఇంకా టైము. ఇంకా ఇలా అవ్వదులే, ఇంకా వద్దులే, ఇంక ఇక్కడ మనం భోజనం తినలేమని చెప్పేసి ఇంకా మేము బయటకు వచ్చేసాం. బయటకు వచ్చేసాక మనకు టెంపుల్ అమ్మవారి ప్రసాదం ఉంటుంది కదా, పులిహోర లడ్డు అవి ఉంటాయి కదా. ఇంకా హ్యాపీగా అమ్మవారి ప్రసాదం అది తీసుకొచ్చాడు మా మరిది. ఇంకా మనిషికి ఒక 2 ప్యాకెట్స్ లాగా తీసుకొచ్చాడనమాట. ఇవి తినేసేయండి అని చెప్పేస్తే దానికి ఇంటికి వెళ్ళాక ఏమైనా తెచ్చుకుందాము అని చెప్పేసి ఇంకా అక్కడ చల్లగా అక్కడ కూర్చొని స్టెప్స్ దగ్గర ఆ అమ్మవారి ప్రసాదం ఆ పులిహోర అవి తినేసి హ్యాపీగా మేము ఇంటికి వెళ్ళిపోయాము. నాకేంటంటే అండి, ఇంట్లో నేను ఎప్పుడు సింగిల్గానే ఉంటాను కాబట్టి నేను ఎవరితో పెద్దగా మాట్లాడను కూడా. నాకు ఎవరితోనైనా మాట్లాడాలని నాకు ఇష్టం ఉండదు. నాకు ఫ్రెండ్ సర్కిల్ కూడా ఏమి ఉండదు. ఒక్కదాన్ని ఎప్పుడైనా మాట్లాడితే ఇంకా మా అమ్మ మా చెల్లి అట్లే అంతే అనమాట. ఇట్లా నలుగురు మనుషుల్లోకి వచ్చానంటే అదొక రకమైన హ్యాపీనెస్ అనమాట. నాకు అదొక అసలు ఆ వాతావరణమే చాలా కొత్తగా అనిపిస్తుంది అనమాట. ఎంత బాగుంటుందో నిజంగా సింగిల్గా ఉండే వాళ్ళకే తెలుస్తుందండి. అలాగ మనుషుల్లోకి వెళ్ళినప్పుడు ఆ ఒంటరితనం అనేది ఎంత ఇదిగా ఉంటుందో తెలుసా అది. ఇంకా ఇక్కడ ఏంటంటే మా సాయి వాళ్ళ అమ్మమ్మకి పులిహోర ముద్ద పెడుతున్నాడు, అమ్మ తినమ్మ తినమ్మ అని చెప్పేసి. అది ఒక రకమైన స్వీట్ మూమెంట్, మా అమ్మకి చాలా హ్యాపీ అనిపించింది. మా అమ్మకి మగపిల్లలు లేరు కాబట్టి మా అమ్మకి మా నాన్నకి మగపిల్లలు అంటే చాలా ఇష్టం. మా సాయి పుట్టినప్పుడు మా అమ్మ మా నాన్న చాలా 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 హ్యాపీగా ఫీల్ అయ్యారనమాట. మా నాన్న అయితే ఎత్తుకుంటే అసలు దించేవాడే కాదు వాడిని. మా అమ్మ సాయి మధ్య బాండింగ్ చాలా బాగుంటుంది. అండ్ మా అమ్మకు తరుణ్ కంటే సాయి అంటేనే చాలా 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 ఇష్టం అనమాట. ఏమంటే సాయి ఒక 1.5 ఇయర్ బాబు అప్పుడు, 2 ఇయర్స్ బాబు అప్పటి నుంచి అమ్మే చూసుకుంది సాయిని, అమ్మ దగ్గరే ఉండేవాడు. 6 ఇయర్స్ వరకు అనుకుంటాను, 6 ఇయర్స్ 6 ఇయర్స్ వరకు అమ్మ దగ్గరే ఉన్నాడు సాయి. సో అమ్మ దగ్గరే వాడు పెరగడం వల్ల వాళ్ళిద్దరికీ బాగుంటుంది బాండింగ్ అనేది అమ్మకి సాయికి మధ్య. అట్లా నిన్న సాయిని అక్కడ విజయవాడలో వదిలేసి వస్తుంటే కూడా మా అమ్మ, సాయి నువ్వు వచ్చేరా మాతోటి, తరుణ్ని వదిలిపెడదాం పిన్ని దగ్గర అని చెప్పేసి అంటా ఉంది. కన్న ప్రేమ కంటే పెంచిన ప్రేమే గొప్పది అంటారు కదా, నాకు మా అమ్మని సాయిని చూస్తుంటే నిజమేనేమో అనిపిస్తుంది ఒక్కోసారి.
ఇంకా అదన్నమాట. మా అమ్మ కూడా ట్రైన్‌లో అదే అంటుంది, పాపం వాడు ముఖం నల్లగా పెట్టుకున్నాడు, దిగులుగా, అలవాటు అవుతుందిలే మళ్ళీ మరుసటి రోజు నుంచి అని చెప్పేసి అనింది అమ్మ. ఇక అదన్నమాట విషయం అయితే. ఇంకా అక్కడైతే మేము వాటర్ దప్పిక అవుతుందని చెప్పేసి కొంచెం ఐస్ క్రీమ్స్ అవి తినేసి ఇంకా ఇంటికి వచ్చేసామన్నమాట. ఇంకా ఎండకు బయటకు వెళ్ళొచ్చాం కదా, ఇంకా ఇంటికి వచ్చి ఏసీ వేసుకొని అలా పడుకుంటే ఎంత ప్రశాంతంగా ఉందో. ఇంకా ఆ డ్రెస్సెస్ అన్నీ మార్చేసుకొని ఇంకా ఇక్కడ తరుణ్ ఏంటంటే వాడికి బ్యాగ్ తీసుకొచ్చామన్నమాట. ఆ బ్యాగ్ వాడికి నచ్చలేదు, సాయి బ్యాగే నచ్చింది. మా అమ్మ ఏమో నా వీడియో చూస్తూ ఉంది. మా అమ్మ ఖచ్చితంగా నా వీడియోస్ ఓపెన్ చేసి చూడాల్సిందే, వాడికి లైక్ చేయాల్సిందే అనమాట. అట్లా నేను ఆ వీడియో పోస్ట్ చేస్తుంటే ఒకటి ఆ వీడియో అదే అమ్మ చూస్తూ ఉంది. ఇంకా తరుణ్ వచ్చేసి సాయికి తీసుకొచ్చిన బ్యాగ్ వాడికి నచ్చింది, వాడి బ్యాగ్ వాడికి నచ్చలే. నాకు ఆ సాయి అన్న బ్యాగ్ కావాలి, నాకు ఈ బ్యాగ్ వద్దు అని చెప్పి గోల గోల చేస్తూ ఉన్నాడు. సరేలేరా సాయంత్రం వెళ్ళి మళ్ళీ మార్చుకొని తీసుకుని వస్తానులే, వేరే బ్యాగ్ తీసుకొస్తానులేరా అని చెప్పి వానికి చెప్పి ఇంక అలా ఉంచామన్నమాట. ఇంక చెప్పాను కదా మేము గుడి దగ్గర జస్ట్ పులిహోర తినేసి వచ్చామని. ఇంకా అందుకని చెప్పి సాయి మా మరిది ఇద్దరు బయటికి వెళ్ళి స్నాక్స్ తీసుకొచ్చారనమాట. అప్పటికి టైం 4:30 అయింది. ఇంకా కొంచెం స్నాక్స్ ఏమైనా తిని టీ తాగితే మంచిగా సెట్ అవుతుంది కదా అని ఇంకా అవి తీసుకొచ్చారు. చాలా బాగున్నాయి టేస్ట్. కాకపోతే ఈ సిటీస్లలో ప్రాబ్లం ఏంటంటే ఏ చిన్నది కావాలన్నా చాలా దూరం వెళ్ళి తీసుకొచ్చుకోవాలండి. మాకు మార్కాపురంలో ఎలా తెలుసా, మాకు ఇంటి దగ్గరే అన్నీ ఉంటాయి అన్నమాట. పాలైనా వెజిటేబుల్స్ అయినా ఇట్లాంటివి ఏమైనా ఈవినింగ్ స్నాక్స్ పానీపూరి కానీ మసాలా ఉంటాయి కదా, బొరుగులు మసాలా కానీ, ఇట్లా బోండాలు కానివ్వండి, జ్యూస్ షాపులు కానీ అన్నీ మాకు ఇంటి దగ్గర ప్రతి గొంది గొందికి ఉంటాయి అన్నమాట. మాకు అసలు మార్కాపురంలో ఫుడ్కి అస్సలు లోటు ఉండదండి. మీరు ఏ పక్క గల్లీకి వెళ్ళినా కానీ ప్రతి ఒక్క గల్లీలో టిఫిన్ షాప్స్ ఉంటాయి, టీ షాప్స్ ఉంటాయి అన్నమాట. అండ్ అంత టేస్టీ కూడా ఉంటుంది. కానీ ఇక్కడ ఏంటంటే ఈ సిటీస్లో ఏ తెచ్చుకోవాలో చాలా దూరంగా వెళ్ళి తెచ్చుకోవాలన్నమాట. అట్లాగా వాళ్ళు వెళ్ళి తీసుకొచ్చాక అట్లా చాలా టైం అయిపోయింది. ఇంక అందరం తినేసి ఇంకా టీ పెడుతున్నాను ఇక్కడ. ఇంకా రాధ ఇంటికి రాగానే ఇది దోశకని చెప్పేసి గ్రైండర్లో వేసింది. దానికి ఆ గ్రైండర్లో ఉన్న బియ్యం అన్నీ పోసేసింది. మేము కొన్నే నానబోసాం కదా సరిపోతుందని చెప్పి దాంట్లో వేసింది గ్రైండర్లో. ఆ గ్రైండర్లో ఊపిరి ఆడక తిరుగుతుందనమాట. అంటే తిరిగిందిలే కానీ టైం టేకింగ్, టైం ఎక్కువసేపు టైం తీసుకుంది. సో అది విషయం. అక్కడ గ్రైండర్లో పిండి ఆడుతుంది. ఇంకా నేనైతే ఇక్కడ టీ పెట్టాను అనమాట.
స్నాక్స్ తిని టీ తాగితే కొంచెం టమ్మీ ఫుల్ అవుతుంది కదా అని చెప్పేసి ఇంకా అట్లా ఈవినింగ్ ఇంట్లో వర్క్స్ అన్నీ కంప్లీట్ చేసేసుకొని రాధా ఇంట్లో పూజ చేసింది. ఫ్రైడే కదా, ఫ్రైడే ఖచ్చితంగా పూజ చేసుకుంటుంటారు వీళ్ళు. అంటే డైలీ పూజ చేస్తుందిలేండి, డైలీ ప్రతిరోజు పూజ చేస్తారు. ఇంకా ఫ్రైడే కాబట్టి ఇంకా ఆ రోజు పూజ ఈవినింగ్ టైం కూడా పూజ చేసేసింది. ఇంకా ఆ లోపల నేను రెడీ అయ్యాను. చెప్పాను కదా తరుణ్ బ్యాగు వాడు నాకు అది నచ్చలేదు, నాకు సాయన్న బ్యాగే కావాలి, నాకు అదే నచ్చిందని చెప్పి గోల్ చేస్తున్నా చెప్పేసి. యాక్చువల్లీ నేను ఫస్ట్ రాధా వాళ్ళకి మీరిద్దరు వెళ్ళి తీసుకురాని రాధా, ట్రాఫిక్లో ఎందుకులే, ఆయన ఒక బ్యాగ్ కోసం ఇంతమంది ఎందుకు అవసరమా అని చెప్పి. రాధా లేదు మేము తెచ్చినా నీకు నచ్చదు, ఆయన ఫోటోలో ఒకలాగా ఉంటుంది, రియల్గా ఒకలాగా ఉంటుంది, నువ్వు డైరెక్ట్గా చూస్తే నీకే తెలుస్తుంది కదా, అస్తమాను ఎక్స్చేంజ్ చేసుకోరు కదా అని చెప్పేసి ఇంకా అంటే సరే అని చెప్పేసి ముగ్గురం వెళ్ళాము. ఇంకా ఆ రోజు నైట్ మాకు తినటానికి చపాతీ అండ్ చట్నీ, పచ్చిమిర్చి టమాటా చట్నీ చేసామన్నమాట. మేము చేయలేదు, మేము బజార్కి వెళ్ళి <laughs> వచ్చేసరికి అమ్మ చపాతీ అండ్ పచ్చిమిర్చి టమాటా చట్నీ చేసింది. మీరు ఎంతమంది తింటారు చెప్పండి? పచ్చిమిర్చి టమాటా చట్నీ అండ్ చపాతీ కాంబినేషన్ ఎంతమంది మీరు తింటారు, లైక్ చేస్తారు? కామెంట్ సెక్షన్ కామెంట్ చేయండి. టేస్ట్ అయితే ఎక్సలెంట్గా ఉంది. బట్ అది నేను వీడియో షూట్ చేయడం మర్చిపోయినా, చాలా బాగుంది. ఇంకా మేము బయటికి వెళ్ళి ఇంటికి వచ్చేసరికి చాలా టైం అయింది. చూసారా ట్రాఫిక్ ఎంత ఉందో, ఈవినింగ్ 8:30 కాబట్టి ఫుల్ ట్రాఫిక్ అనమాట. అసలు ఎక్కడెక్కడ ఆగిపోయి ఉన్నాయి. ఇంకా అట్లాగా ఒక్క బ్యాగ్ కోసం మేము వెళ్ళి ఇంటికి వచ్చేసరికి టైం చాలా పట్టింది. 8:30కి వెళ్తే 9:30కేమో ఇంటికి వెళ్ళాము మేము. ఇంకా మేము ఇంటికి వెళ్ళేసరికి అమ్మ వీళ్ళు వచ్చేసరికి లేట్ అవుద్దిలే అని చెప్పేసి అమ్మ వంట చేసి పెట్టింది అనమాట. అండ్ మా రాధా వాళ్ళ ఇంట్లో కొంచెం లైటింగ్ ప్రాబ్లం అండి, చాలా కొంచెం వీడియో క్వాలిటీ అనేది డల్గా బ్లాక్గా వస్తుంటుంది. ఎందుకంటే వెంటిలేషన్ లేదు కాబట్టి కొంచెం వీడియో అనేది బ్రైట్గా రాదు, కొంచెం డల్గా అనిపిస్తుంది అనమాట. సో అందుకే తను కూడా వీడియోస్ పోస్ట్ చేయట్లేదు, వీడియోస్ మంచిగా రావట్లేదు అని చెప్పేసి తన ఛానల్ తను వీడియోస్ పోస్ట్ చేయట్లేదు అనమాట. ఇంకా నాకంటే తప్పదు కదా, ఎలాగున్నా చేయాలి. ఇంకా అట్లాగా అనమాట విషయం అయితే. ఇంకా మేమైతే బయటకు వచ్చాము. సిటీస్లలో ఇలాగ వెళ్తూ ఉంటే బైక్ మీద ఎంత బాగుంటుందో కదా, చాలా బాగుంటుంది, నాకు చాలా ఇష్టం అసలు. అండ్ ఆ ఈవినింగ్ టైం కాబట్టి అసలు కనకదుర్గమ్మ గుడి, ఆ ట్రాఫిక్, ఆ రోడ్లు బాగా అనిపించింది చల్లగా. ఇంకా మేమైతే ఇక్కడ బ్యాగ్స్ కోసం అని వచ్చాము. ఫస్ట్ తీసుకున్న బ్యాగు రిటర్న్ చేసామన్నమాట. ఇంకా వేరే చోట చూస్తున్నాము ఏదైనా దొరుకుతుందేమో అని చెప్పేసి. ఇంకా ఇక్కడ కూడా నాకైతే ఏది నచ్చలేదు. మా రాధ అదే ఉంటుంది, నీకు తొందరగా ఏది నచ్చదు, నీతో వచ్చిన ప్రాబ్లం ఏది, గంటలు గంటలు చేస్తావు షాపింగ్ కూడా అని చెప్పేసి. చాలా చూసాం కానీ నాకు ఏది నచ్చక ఇంకా వేరేది ఒకటి వేరే షాప్లో ఇంకొక షాప్లో చూశాను. స్పైడర్ మ్యాన్ బ్యాగ్ ఒకటి చూసి అది తీసుకొచ్చానండి. అది కూడా తరుణ్కి నేను వీడియో కాల్ చేసి ఇది తేవాలా, ఇది తీసుకొచ్చానని చెప్పి వాడికి చూపించి తీసుకొచ్చాను. మా చెల్లి అరుస్తుంది, ఏంది నువ్వు వాడిని అడిగేది అసలు, ఇప్పుడే నువ్వు పిల్లలకు పెత్తనం ఇస్తున్నావా, వాళ్ళకి నచ్చింది చేస్తావా నువ్వు, నీకు నచ్చింది నువ్వు తీసుకెళ్ళు అని చెప్పేసి. కానీ ఇంటికి వెళ్ళిన తర్వాత వాళ్ళు వినరు, ఏడుస్తారు, బాధపడతారు. ఎందుకు వచ్చిన గోల, అదేదో వాళ్ళకి నచ్చిందే చేస్తే బెటర్ కదా అని చెప్పి నేను ఇంక తరుణ్కి వీడియో కాల్ చేసి ఏది కావాలరా, ఏది నచ్చిందిరా అని చెప్పి అడిగి తీసుకెళ్ళాను అన్నమాట. అదండి విషయం. అండ్ ఇంకొక విషయం చెప్పనా, నాకు ఒకటి గుర్తొచ్చింది. మనము ఎవరినైనా అమ్మని పిలవచ్చు కానీ నాన్న అనే మాట మాత్రం నాన్నని మాత్రమే పిలుస్తాం కదా. మీరు గమనించండి, జనరల్గా ఎవరైనా పెద్దవాళ్ళనైనా కానీ ఎవరినైనా అమ్మ అని అంటాం. అమ్మ అది ఇవ్వండి అమ్మ, అమ్మ బాగున్నారా అంటే మన అమ్మని కాకుండా ఎవరినైనా కానీ క్యాజువల్గా అమ్మ బాగున్నారా, అది అమ్మ అది ఇవ్వండి అమ్మ, అమ్మ సారీ అమ్మ, జస్ట్ ఇలా అమ్మ అని ఎవరైనా పిలుస్తాం. కానీ నాన్న అనే పదం మాత్రం నాన్నని మాత్రమే పిలుస్తాం. ఆ నాన్న అనే పేరుని ఇంకొకరిని అనలేం కదా. నాకెందుకు అది గుర్తొచ్చింది. సో నాన్న ప్లేస్ అమ్మ ప్లేస్ని రీప్లేస్ చేయొచ్చు కానీ నాన్న ప్లేస్ని ఎవరం రీప్లేస్ చేయలేం. నాన్న నాన్నే, అమ్మ ఎవరికైనా అమ్మ అవుతుంది. ఎందుకంటే ఆడ మనిషి కదా, కన్న పేగు అభిమానం అనేది ఉంటుంది కాబట్టి అమ్మ ఎవరికైనా అమ్మ అవుతుంది, తల్లిలానే ట్రీట్ చేస్తుంది. కానీ నాన్న అనేది మాత్రం నాన్న మాత్రమే చేయగలుగుతాడు. ఆ నాన్న అనే పదాన్ని మనము ఎవరిని అనలేం, నాన్న అని ఎవరిని పిలవలేం. నాన్నని మాత్రమే నాన్న అని పిలుస్తాం కానీ ఎవరిని నాన్న అని పిలవలేం. ఎందుకు నాకు అది గుర్తొచ్చింది అట్లాగా. సో అది మీకు షేర్ చేశాను ఓకేనా. అండ్ ఇంకా మేమైతే ఇంటికి వెళ్తున్నాం అన్నమాట. I hope you ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే డెఫినెట్గా ఈ వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. అండ్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని డైలీ ఫాలో అవ్వండి, ఓకేనా. And thank you so much. Thanks for loving. Take care. Bye bye.